Voice of Ananthagiri, me voice మా వార్తలు.
పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు BRS పార్టీ ఆదేశాల మేరకు మెతుకు ఆనంద్ గారి నాయకత్వంలో ఈరోజు వార్డు వార్డు పట్టణంలో రానున్న మున్సిపల్ ఎన్నికల్లో లక్ష్యంగా వార్డు వార్డు తిరగడం జరుగుతుంది. పట్టణ బాట పేరుతో మెతుకు ఆనంద్ గారి నాయకత్వంలో ప్రతి ఇంటిని వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని భవిష్యత్తులో వికారాబాద్ మున్సిపాలిటీలో గులాబీ జెండా ఎగరేసే విధంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నాం.
మైగూడ రమన్
ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన చాలా అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళ సమస్యలు మా దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మున్సిపల్లో జెండా ఎగరేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
BRS పార్టీ కార్యక్రమంలో ఈరోజు ముప్పై రెండో వార్డు పర్యటించడం జరిగింది. గౌరవ వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యంలో గడప గడపకు BRS పార్టీ కార్యక్రమంలో ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. ఈరోజు ప్రభుత్వం మీద ప్రజలకు చాలా వ్యతిరేకత ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా సక్రమంగా అమలు చేయలేదని చాలా అసంతృప్తితో ఉన్నారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో ఖచ్చితంగా BRS పార్టీ కోటేస్తాం, ఖచ్చితంగా వికారాబాద్లో గులాబీ జెండా ఎగిరేస్తామని ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. Thank you.
BRS party అధ్యక్షత జిల్లా పార్టీ అధ్యక్షులు ఆనంద్ గారి ఆధ్వర్యంలో BRS ఇంటింటి BRS కార్యక్రమాన్ని ఈరోజే స్టార్ట్ చేసినాం. ప్రతి ముప్పై రెండో వార్డులో కూడా అన్ని వార్డులలో కూడా పర్యటిస్తాం. మేము మా పాలకవర్గం ఉన్నప్పుడు ఎట్లా ఉండే, వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి వాళ్ళ సమస్యలు ఎక్కడ కూడా ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. ఇక్కడ చూసారు మీరు, మోరి కానీ చెత్త కానీ కరెక్ట్గా కూడా సిబ్బంది కూడా పనిచేసే పరిస్థితుల్లో లేనట్టున్నారు. అడిగే నాయకులే లేరు ఇక్కడ. అందుకే రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా కూడా ప్రతి ఇంటికి ఆనంద్ గారి ఆధ్వర్యంలో తిరిగితే మంచి స్పందన ఉంది. మేము కారు గుర్తుకే వేస్తాం, కారు గుర్తునే గెలిపిస్తాం. పోయినసారి కూడా ఇరవై నాలుగు వార్డులు ఆనంద్ గారి అధ్యక్షతన మేము ఇరవై నాలుగు వార్డులు గెలిచినాం BRS పార్టీ. ఈసారి కూడా ఖచ్చితంగా కూడా BRS జెండా ఎగిరేస్తాం. దానికన్నా ఎక్కువ వాళ్ళు గెలవనికనే మనమంతా కూడా సమీక్షగా ఎవరికి ఏది వచ్చినా, ఎస్సీ వచ్చినా బీసీ వచ్చినా మా కార్యకర్తలు అందరూ కూడా మా నాయకులు కూడా అందరూ సమైక్యంగా పనిచేయడానికి ముందుకొచ్చారు. కాబట్టి ఇదే ప్రతి ఈరోజే స్టార్ట్ చేసినాం. రేపటి నుంచి కూడా వాడు కార్యాచరణ రూప రూపొందిస్తాం. ఏ వాడుకోవాలన్నా ముందే షెడ్యూల్ పెట్టి ఆ వారి ప్రోగ్రామ్ అన్నీ కూడా చేస్తాం. ముప్పై రెండు వార్డులలో ఖచ్చితంగా తిరుగుతాం. ఏ గల్లీలో ఎక్కడ సమస్య ఉన్నా కూడా, ముప్పై ఉన్నా కూడా ఆ సమస్య మా ఆనంద్ సార్ గారి దృష్టికి వస్తే ఆ సమస్యను ఖచ్చితంగా పరిష్కరించడానికి మేము అందరూ ముందుంటామని ముగిస్తున్నాం.
ఈరోజు ఇంటింటికి బీఆర్ఎస్ కార్యక్రమం తొలిగా మా ముప్పై రెండు వార్డులో జరిగింది. ఇందుకు మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మాజీ మాజీ ఎమ్మెల్యే గారు ఆనంద్ సార్ గారు వచ్చారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ వచ్చారు. దానికి మొదలుగా మాదే స్టార్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషకరం. ఈరోజు అందరినీ ఇంటికి తిరిగి వాళ్ళ సమస్యలు అడిగినాము. ముప్పై నాలుగు వార్డులో కూడా ఇలాగే కార్యక్రమం చేశాము. మున్సిపల్ రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామని ప్రజలు
ప్రజల స్పందన ఎట్లుంది ఇప్పుడు మీరు ఇంటింటికి తిరిగారు కదా?
ప్రజలు కాంగ్రెస్ చేసిన ఘోర మోసాలన్నీ వాళ్ళే చెప్ మేము చెప్పే బదులు వాళ్ళే మాకు చెప్తుర్రు. ఒక్కొక్కటిగా వాళ్ళే చెప్తుర్రు. ఖచ్చితంగా వాళ్ళ కోరికలు కొన్ని చెప్పిర్రు. మున్సిపల్ మోరీలు కానీ కరెంట్ కానీ అన్ని సమస్యలు చెప్తుర్రు. మేము మున్సిపల్లో జెండా ఎగరవేసిన తర్వాత వాళ్ళ సమస్యలను నెరవేరుస్తామని కోరుతున్నాం.
ముందుగా ఈరోజు జనవరి పన్నెండవ తారీఖు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా నియోజకవర్గము అదేవిధంగా వికారాబాద్ జిల్లా వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వివేకానందుని జయంతి సందర్భంగా మేము ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాని పేరే ఇంటింటికి బీఆర్ఎస్. బీఆర్ఎస్ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ఏం సంక్షేమ ఫలాలు అందినాయి, ప్రతి గల్లీలో అభివృద్ధి ఏ విధంగా జరిగింది, ప్రతి వార్డులో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, ఏ విధంగా మేము అప్పుడు సమస్యలు గుర్తించినాము, వాటి పరిష్కారానికి కృషి చేసినాం అనేటటువంటిది తెలియజేయాలనేటటువంటి ఒక ఉద్దేశం చేత ఇంటింటికి బీఆర్ఎస్ అనేటటువంటి కార్యక్రమం ఈరోజు ప్రారంభించి మొట్టమొదటగా ముప్పై రెండవ వార్డు శివరాం నగర్ కాలనీలో ఈరోజు పర్యటించడం జరిగింది. ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఇక్కడ నిలబడ్డ ఇవ ముందు చూస్తుంటే ఆ ఖాళీ స్థలం లోపల చెత్త కుప్పలు కుప్పలుగా ఉంది. ఆ ఇంటి ఎదురు ఆమెను అడిగితే, ఏమమ్మా ఈ చెత్త తీసుకపోతలేరా అంటే, ఎవరు పట్టించుకుంటలేరు సార్, దాదాపు ఏడెనిమిది నెలలు అయింది, ఎన్నిసార్లు చెప్పినా కానీ మా మీదకే ఇంకా కోపగించుకుంటున్నారు కానీ ఈ చెత్తను తీసినటువంటి దాఖలాలు లేదని చెప్పి చెప్తున్నారు. కొన్ని గల్లీలలో పోతే మోరీలు నిండిపోయినాయి, ఇంకా కొన్ని గల్లీలలో నీళ్లు సరిగా వస్తలేవు. మరి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతో నేను అనేటటువంటి కార్యక్రమం తీసుకొని పొద్దున ఆరున్నర ఏడు గంటల నుంచి ప్రతి ఊరు లోపల, ప్రతి వార్డు లోపల గల్లీ గల్లీ తిరిగి అధికారులను కూడా తీసుకొచ్చి సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భం మీ అందరికీ కూడా గుర్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ అలివిగానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి దాదాపు మూడవ సంవత్సరం నడుస్తూ ఉన్నది. మీ అందరు కూడా ఆలోచన చేయాల. వికారాబాదు నియోజకవర్గం కావచ్చు, ముఖ్యంగా ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఎలక్షన్లకు వస్తున్నాయి కాబట్టి అన్ని పార్టీల వాళ్ళు ఓట్లు అడగడానికి మీ ముందుకు వస్తారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మేము గల్లీ గల్లీలో ఏ విధంగా తిరిగినామో మీకు తెలుసు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడవ సంవత్సరం నడుస్తున్నా కానీ ఏ లీడర్ అన్నా మీ గల్లీలకు వచ్చిండా?
మీ మోరి నిండిందా, మీ చెత్త ఏమన్నా ఇక్కడ ఉంటుందా, నీళ్లు సరిగా వస్తున్నాయా, కరెంటు సరిగా వస్తుందా అని చెప్పి ఎవరన్నా అడిగినా అడిగినరా అనేటటువంటిది మీకు ఆలోచన చేసుకోవాలి. రేపు కూడా ఇట్లే మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు అందరు వస్తారు, మళ్ళీ ఏమేమో మాటలు చెప్తారు, మాయ మాటలు చెప్పి మళ్ళీ మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి కాకమ్మ కథలు చెప్తారు. కాబట్టి వికారాబాద్ పట్టణ వాసులందరూ కూడా చాలా తెలివైనటువంటి వాళ్ళు, మీరు ఆలోచన చేయాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు పట్టణ ప్రగతి అనేటటువంటి ఒక కార్యక్రమం తీసుకొని ప్రతి గల్లీ గల్లీ కూడా పట్టణ కార్యక్రమంలో భాగంగా పట్టణ ప్రగతి చేస్తే ఏ విధంగా చెత్త తీసుడు కావచ్చు, మోరి తీసుడు కావచ్చు, చాలా కాలనీలలో వార్డులలో ఓపెన్ జిమ్ములు కూడా ఏర్పాటు చేయించినాం, వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేయించినాం. అవన్నీ కూడా ఈరోజు మూలకు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాలా, మీ గల్లీలో చెత్త తీసుకుపోతుందా లేదా, మీ దగ్గర ఉన్నటువంటి వార్డులో ఒకవేళ పార్క్ ఉంటే దాన్ని వాకింగ్ ట్రాక్ పునరుద్ధరించిండ్రా, అసలు అది నడిచేటటువంటి పరిస్థితిలో ఉందా, ఒకవేళ జిమ్ ఉంటే ఆ జిమ్లో పరికరాలు రిపేర్కి వస్తే వాటిని ఏమైనా రిపేర్ చేపిస్తుండ్రా లేదా, ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. మీకు ఏ నాయకుడైతే మీ సమస్యల పరిష్కారానికి రోజు మీకు అందుబాటులో ఉంటాడో ఆలోచన చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుతున్నా. మేము రేపు వికారాబాదు పట్టణానికి సంబంధించి కూడా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి మా నాయకులు కార్యకర్తల చేత సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం. దానికి ముఖ్య అతిథిగా మహేశ్వరం ఎమ్మెల్యే మాజీ మంత్రి గారు గౌరవనీయులు సబితా ఇంద్రారెడ్డి గారు కూడా హాజరవుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా రాబోయేటటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్ లోపల బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించాలని చెప్పి, బీఆర్ఎస్ పార్టీ తరపున నిలబడ్డటువంటి ఏ అభ్యర్థి అయినా ఏ రిజర్వేషన్ వచ్చినా కానీ కారు గుర్తు మీద ఓటేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.